ఆంధ్రప్రదేశ్ పోలీసు అధికారుల సంఘం విజయవాడ ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా అధ్యక్షులు జనకుల శ్రీనివాసరావు మాట్లాడుతూ ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన పదహారవ శాసనసభ మరియు పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలలో ఘన విజయాన్ని సాధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టబోతున్న చంద్రబాబు నాయుడికి ఆంధ్రప్రదేశ్ పోలీసు అధికారుల సంఘం శుభాకాంక్షలు తెలియజేసింది. గతంలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ సిబ్బందికి మరియు వారి కుటుంబాల సంక్షేమానికి కృషి చేసి ఎంతో కాలంగా పోలీస్ సిబ్బంది ఎదురు చూసిన పదోన్నతుల్ని కల్పించారని తెలిపారు. రాష్ట్ర పోలీస్ సిబ్బంది హృదయాలలో సుస్థిర స్థానం సంపాదించుకున్న నారా చంద్రబాబు నాయుడికి భవిష్యత్తులో పోలీసుల సమస్యల్ని పరిష్కరించడానికి కూడా అదే విధమైనటువంటి కృషి చేస్తారని ఆశిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ పోలీసు అధికారులు సంఘం సభ్యులు పాల్గొన్నారు.
జనకుల శ్రీనివాసరావు, నేను ఆంధ్రప్రదేశ్ పోలీసు అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. ఇటు రేపు నూతనంగా ఏర్పడబోతున్న ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ పోలీసు అధికారుల సంఘం నుంచి స్వాగతం, సుస్వాగతం. రేపు ముఖ్యమంత్రిగా రేపు ముఖ్యమంత్రిగా పదవి స్వీకారం చేసినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా ఆంధ్రప్రదేశ్ పోలీసు అధికారుల సంఘం నుంచి ప్రత్యేక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. గతంలో కూడా మేము టీడీపీ ప్రభుత్వంలో పనిచేశాం. అప్పుడు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు నారా చంద్రబాబు నాయుడు గారి వల్ల మేము పొందగలిగాం. దాంట్లో ముఖ్యమైనవి ప్రమోషన్ల విధానంలో అనేక మంది ప్రమోషన్లు పొందలేకున్న తరుణంలో రెండు వేల పంతొమ్మిది హెడ్ కానిస్టేబుల్స్, ఐదు వందల అరవై ఆరు ఏఎస్ఐలు ప్రమోషన్ల వరద సృష్టించినందుకు ఆ రోజు కూడా కృతజ్ఞతలు చెప్పాం. మళ్ళీ ఈ రోజు కూడా కృతజ్ఞత అది గుర్తు చేసుకుంటా ఉన్నాం ఈ సందర్భంగా. అయితే ఇంకా పోలీసు సంస్కరణలకు సంబంధించి కానీ పోలీసు సంక్షేమానికి ఇంకా ఈ ఫ్రెండ్లీ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని మేమందరం నమ్ముతూ మరొక్కసారి ఆ ప్రభుత్వం.
విజయవాడ భవానీపురం ఊర్మిళ నగర్ గాంధీ దేశం సోషల్ వెల్ఫేర్ ట్రస్ట్ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన ట్రస్ట్ వ్యవస్థాపకులు అధ్యక్షులు ఆర్ఆర్ నాగరాజన్. ఈ సందర్భంగా ఆర్ఆర్ నాగరాజన్ మాట్లాడుతూ నేడు నా జన్మదినం. ప్రతి సంవత్సరం లాగా అందరి అభినందనలు పొందుతూ ఆనందం పొందేవాడిని. అయితే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత ముందు ఉన్న పరిపాలన నియంత పరిపాలన లాగా ఉందని, అందుకు ప్రజల తీర్పును అందరం స్వాగతించదగ్గ విషయమేనని తెలిపారు. మరి ఇంకా కొత్త పాలన ప్రమాణ స్వీకారం కూడా జరగక ముందే పోలీసుల ముందే అతి దారుణం జరుగుతూ ఉంటే, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటే, ఒక గాంధీయ సిద్ధాంతవాదిగా, అంబేద్కర్ వాదిగా, ప్రజాస్వామ్య రక్షకుడిగా ఈ దారుణమైన హింసాకాండను ఆపేదేలాగానే సతమతమవుతున్నాను. అంత పాలన అహింస పాలన పొందటమే మన ధ్యేయంగా ఉండాలని, అందుకు అడుగులు వేయాలని కోరుతున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో గాంధీ దేశం సోషల్ వెల్ఫేర్ ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడికి వెళ్తుంది ఈ తరం? కానీ ఈరోజు అడుగుతున్నాను, వందే మాతరం కొత్త ముఖ్యమంత్రి గారు, ఎక్కడికి వెళ్తుంది ఈ తరం? మీరు గత పాలనలో చేసిన తప్పుల్ని ఈ ప్రజలు వచ్చి శిక్షించారు, దానికి ఫలితం అది. మరి అదే తప్పుని ఇప్పుడు ఈ పాలన చేపట్టడం ఏ విధంగా న్యాయం? అహింస పాలన పొందాలి అనే ఒక గాంధీ గారు కలలు కన్న ఒక భారతదేశాన్ని చూడాలన్న ఆలోచన మీరు ఏనాడైనా పాటించుంటే ఇలాంటి కార్యకర్తలకి అసలు ఆయన పొజిషన్ ఏంది, వీటి గురించి ఆయన ఎలా స్పందిస్తారు? ప్రశ్నించాలని అంటారు, ఇప్పుడు ఎలా ప్రశ్నిస్తున్నారో తెలియట్లా. మీరందరూ చాలా ఇదిగా ఉండాలని అందరి నాయకులు చెప్తున్నారు. ఇది ఎట్లా ఉందంటే బిడ్డని గిల్లేసి లాలీజో లాలీజో అని పాట పాడితే ఎలా ఉంటుందో అలా ఉంది మీరు చెప్పేది. ఇవన్నీ కరెక్ట్ కాదు. మీరు అలాంటి చర్యలు చేపడితే ఆరు సంవత్సరాలు సస్పెండ్, మెంబర్షిప్లో కూడా పార్టీ మెంబర్షిప్ సభ్యత్వం కూడా కోల్పోవాలి అనేది ప్రకటించండి, యాక్షన్ తీసుకోండి. ఆటోమేటిక్గా అన్ని మార్పులు. చట్ట పద్ధతి ఉంటుంది, చట్టానికి తప్పు చేసిన వ్యక్తిని శిక్షించాలని, అది చేయండి అంతే. ఈ విషయాల్ని మార్చుకుంటే బాగుంటుందని రేపటి తరాల్ని మనసులో పెట్టుకొని అడుగులు వేయండి. ఎదిగే పిల్లలకు మంచి విద్యనివ్వండి. మాతృభాష విద్య, ఆంగ్ల విద్య అనేది నిజంగా వచ్చేసి అది కొంచెం ఇబ్బందికరమైనదే. మాతృభాష విద్య అనేది చాలా ఇంపార్టెంట్. ఆంగ్లం ఒక సబ్జెక్ట్ ఉండాలి, అంతేగాని మొత్తం ఆంగ్లంలోనే అనగానే ఆంగ్లం ఒక్క సబ్జెక్ట్ చెప్పినా అదిరిపోయేటట్టు చెప్పాలి అంతే. మాతృభాష అంటే వాళ్ళు చదువుకొని ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అది దెబ్బతినింది, ఆ ఎడ్యుకేషన్ దెబ్బతింటానికి అది ఒక కారణం. దాన్ని గుర్తించి ఆల్టర్నేట్ చేయాలి.
కృష్ణా జిల్లా Bantumilli road S B I bank manager Afza Begum bank వినియోగదారులు పబ్లిక్ కోసం సైబర్ నేరగాళ్లు చేసే మోసాల గురించి అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. తద్వారా ఆమె మీడియాతో మాట్లాడారు. ఇటీవల కాలంలో కొత్త తరహా మోసాలు వెలుగులోకి వస్తున్నాయని, ప్రజలు ఖాతాదారులు జాగ్రత్త వహించాలని, కొందరు కేటుగాళ్లు మా డబ్బులు మీ అకౌంట్ లో పడ్డాయని తిరిగి మా అకౌంట్ లోకి పంపమంటూ కాల్స్ చేయడం, లేదంటే మాకు ఓటీపీ చెప్పాలని వారి అకౌంట్ హ్యాక్ చేయడం, వాట్సాప్ మెసేజ్లు బ్యాంకు నుంచి పంపిస్తున్నామని లింక్ క్లిక్ చేయమని అనటం, తద్వారా అకౌంట్ లో డబ్బులు డ్రా అవటం, మీ అకౌంట్ లో కేవైసీ అప్డేట్ అవ్వలేదని అప్డేట్ చేసుకోమని మెసేజ్ రావటం, రోజుకో కొత్త రకం ఎత్తుగడలతో సైబర్ నేరగాళ్లు విజృంభిస్తున్నారని పబ్లిక్ జాగ్రత్త వహించాలని, అనుమానం వస్తే బ్యాంకు మేనేజర్ ని సంప్రదించాలని కోరారు.
సుబ్బు చేశారు ఫోను. చెప్పారా?
ఏంటంటే మీ ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది, కేవైసీ అప్డేట్. నమస్తే అండి, నా పేరు అప్షా బేగం. నేను State Bank of India Bantumilli road Gudivada branch manager అండి. నిన్న మా బ్యాంక్లో ఒక కార్యక్రమం జరిపామండి. సైబర్ అవేర్నెస్ మీద ఒక అవేర్నెస్ అనే ప్రోగ్రామ్ క్రియేట్ కండక్ట్ చేశాము. ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో ఏంటంటే సార్, ఈ మధ్యకాలంలో సైబర్ నేరాలు చాలా ఎక్కువైపోయినాయి. ఎక్కడ చూసినా ఎవరో ఒకరు రోజుకి ఒకళ్ళు వచ్చి బ్యాంక్లో ఒక కంప్లైంట్ రిజిస్టర్ చేస్తారు. ఏంటంటే మేము ఒక లింక్ క్లిక్ చేసాము, మేము కేవైసీ అప్డేట్ చేసుకోండి అని మాకు మెసేజ్ వచ్చింది, అది రాగానే మేము లింక్ క్లిక్ చేస్తే డబ్బులు కట్ అయిపోయినాయి అని. ఇలాగా రోజుకో కొత్త రకమైన స్కామ్స్తో, కొత్త రకమైన ఐడియాస్తో సైబర్ క్రైమ్, సైబర్ నేరగాళ్ళు మన డబ్బుల్ని కాజేస్తున్నారు. సో దీని నుంచి మనం బయటపడాలంటే మనకు ఒక అవగాహన ఉండాలండి. ఎన్ని రకాల ఫ్రాడ్స్ ఉన్నాయో, అసలు ఎలా మన డబ్బుల్ని ఎలా మనల్ని మ్యానిపులేట్ చేస్తున్నారు అన్నది మనం తెలుసుకోవాలి. సో ఈ రకాల ఫ్రాడ్స్లో ఏంటంటే మొదటిది ఏంటంటే సార్, కేవైసీ రిలేటెడ్ ఫ్రాడ్స్. మీ అకౌంట్లో కేవైసీ అప్డేట్ లేదు, మీరు అప్డేట్ చేసుకోకపోతే మీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ బ్యాంక్ వాళ్ళు జమ జప్తు చేసేస్తారు లేదా బ్లాక్ చేసేస్తారని చెప్పి మనకు ఒక మెసేజ్ వస్తుంది అనమాట. సో మనకు ఆ మెసేజ్ రాగానే మనం ఏమంటామంటే కంగారు పడిపోయి నిజంగా నా డబ్బులు బ్లాక్ అయిపోతాయేమో అని కంగారు పడిపోయి ఏం చేస్తామంటే సార్ మనం ఆ లింక్ని క్లిక్ చేస్తాం. సో ఆ ఎప్పుడైతే మనం ఆ లింక్ క్లిక్ చేసి మనం వాళ్ళకి యాక్సెస్ ఇచ్చినట్టే అనమాట. ఒక్కసారి అన్ఆథరైజ్డ్ లింక్ క్లిక్ చేస్తే మన సిస్టంలో మన ఫోన్లో ఉన్న డేటా అంతా అవతల వాళ్ళకి స్కామ్స్టర్స్కి రీచ్ అయిపోద్ది. సో అలాంటిది ఏమైనా మెసేజ్ రాగానే మీరు ఫస్ట్ ఏం చేయాలంటే సార్, మీ దగ్గరలో ఉన్న స్టేట్ బ్యాంక్కి వెళ్ళి అక్కడ ఉన్న బిఎంని కానీ అక్కడికున్న ఆఫీసర్ని కానీ కను కలిసి ఇలా వచ్చింది, ఇది కరెక్టా కాదా, జెన్యునా కాదా అని తెలుసుకోండి. నైంటీ నైన్ పర్సెంట్ కేసెస్లో ఏంటంటే సార్, బ్యాంక్ నుంచి మీకు లెటర్ రావడము కానీ బ్యాంక్ వాళ్ళు మీకు ఇన్ఫార్మ్ చే లెటర్ లెటర్ల ద్వారా ఇన్ఫార్మ్ చేయడము కానీ జరుగుతుందండి. అంతేగాని బ్యాంక్ ఎప్పుడు లింకులు పంపించి ఇది కేవైసీ అప్డేట్ చేయండి అని కానీ లేదా ఓటీపీలు చెప్పండి అని కానీ మీకు ఫోన్ చేయదు. అలా ఇన్ కేస్ ఎవరైనా ఫోన్ చేస్తే మీరు దానికి రెస్పాండ్ అవ్వకండి. డైరెక్ట్గా నేరుగా మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ వెళ్ళి మీరు అక్కడ ఉన్న బ్రాంచ్ మేనేజర్స్ని కలవండి. అలాగే ఇంకో రకమైన ఫ్రాడ్ ఏంటంటే సార్, ఆధార్ రిలేటెడ్ ఫ్రాడ్. మన ఆధార్ కార్డు డేటా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి మన బయోమెట్రిక్స్ తో పాటు ఫ్రాడ్స్ ని నిర్వహిస్తున్నారు. సో మనం ఏం చేయాలంటే సార్, యాప్ స్టోర్ లో ఎం ఆధార్ యాప్ అని ఒకటి ఉంటుందండి. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని మన ఆధార్ని లాక్ చేసుకోవాలన్నమాట. సో ఎప్పుడైతే మన ఆధార్ లాక్ చేసుకున్నామో ఆధార్ ద్వారా డబ్బులు తీయడం జరగదు. సో మనకు కావాల్సినప్పుడల్లా కావాలంటే ఒక టెన్ మినిట్స్ ఆధార్ని ఎనేబుల్ చేసుకోవచ్చు, తర్వాత మళ్ళీ లాక్ అయిపోద్ది అదే. సో డెఫినెట్ గా అందరి అందరూ ఈ ఎం ఆధార్ యాప్ అన్నది డౌన్లోడ్ చేసుకోవాలండి. అలాగే ఇంకో రకమైన యాప్ ఏంటంటే సార్,
ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని ప్రముఖ దేవాలయాల్లో అర్చక వ్యవస్థ ఏనా భూములు, విరాళాలు చెల్లించిన దాతల భూములు మరిన్ని ఏ విధంగా సద్వినియోగం అవుతున్నాయి, వీటి వివరాల గురించి ప్రముఖ సామాజికవేత్త శ్రీ అయ్యంగార్ CITY NEWS తో మాట్లాడారు. ఏలూరు జిల్లా ప్రతినిధి సత్యనారాయణతో అయ్యంగార్ ఫేస్ టు ఫేస్.
చెత్తది ఉంది, అది కవర్ చేసింది.
అవి కట్ చేస్తాం, కట్ చేస్తాం, కట్ చేస్తాం, కట్ చేస్తాం.
ఇది అసలు యాక్చువల్గా అందరాలయం విగ్రహాలు తీయకూడదు.
ఇది ఈ మహాసముద్రం గురించి ఆలోచన చేయాలంటే ఒక్కొక్క అంశం ఒక్కొక్క మన పరంగా మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. ఫస్ట్ దేవాలయాలు, అసలు దేవాలయాల ఉనికి ఎలా ఉంది, దేవాలయాల్లో అర్చకులు ఏ రకంగా వాళ్ళు సుఖ సుఖంగా ఉన్నారా, ఆనందంగా ఉన్నారా, జీతభత్యాలు బాగా వస్తున్నాయా, ధూపదీప నైవేద్యాలు ఆలయానికి సవ్యంగా అందుతున్నాయా, వీళ్ళకి అన్ని రకాలుగా కూడా అవసరమైన దేవస్థానానికి సంబంధించిన దిట్టం వస్తుందా లేదా, ఇది ఒక అంశం. అలాగే ఆలయాలకు సంబంధించిన ఆభరణాలన్నీ భద్రంగా ఉన్నాయా లేదా, అలాగే ఆలయాలకు సంబంధించిన భూములన్నీ ఆక్రమణలో పాలైపోయిన భూములన్నీ రికవరీ చేసుకునే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా, అలాగే సర్వీస్ ఇనామ్ ల్యాండ్స్ మీద ఉన్నవి అనేక రకాల వంతులు వాళ్ళు సర్వీస్ ఇనామ్ ల్యాండ్స్ కింద ఉన్న వాటి మీద ఏమైనా ఆదాయాలు వస్తున్నాయా, వాళ్ళు ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక్కొక్క అంశాలు మనం మనం చేసుకున్నట్టయితే ఒక్కొక్క దానికి స్పెషల్ సబ్జెక్ట్స్ కింద మనం మాట్లాడవలసిన అవసరం ఉంటుంది. బట్ ఇన్ జనరల్ గా మాట్లాడితే ఆలయ వ్యవస్థ అనేది ఏమాత్రం కూడా బాగులేదు. ఎందుకు దీనికి కారణం అంటే ఆలయాలు గతంలో పూర్తిగా ఇండిపెండెంట్ గా వ్యవస్థగా ఉన్నాయి, వాటికి స్వయం ప్రతిపత్తి కలిగిన ఆలయాలు ఇవి. ఎందుకనంటే ఆలయాలకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా ఆ రోజుల్లో రాజాదిరాజులు కానీ జమీందారులు కానీ వాటికి ఇందాక మనం మాట్లాడిన దాంట్లో ఏ దేవాలయాలకు సంబంధించిన ఏ అంశంలో కూడా రాజాదిరాజులు జమీందారుల యొక్క జోక్యం లేదు. వాళ్ళు ఇచ్చేశారు పరిపాలన, ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్న వాళ్లే అర్చకులే పరిపాలన చేసుకోవాలి, అక్కడున్న భజంత్రీల వాళ్లే వాళ్ళ యొక్క పనులు వాళ్ళు నిత్యం జరుగుతూ వెళ్ళిపోతూ ఉంటాయి. ఎవరు రోడ్డు ఉండరు. ఒక ధర్మకర్త మాత్రం ఉండేవారు. ఆ ధర్మకర్త వ్యవహార శైలి అడ్మినిస్ట్రేషన్ చూసుకునేవారు అంతే, ఆర్థికపరమైన అంశాలతో ఆయన సంబంధం లేదు ఆయనకి. అట్లా నడిచేవారు, ఈ హుండీలు గోల లేదు. ఆ రకంగా నడిచే వ్యవస్థ ఈ రోజున ఏమైందండి? ఈ రోజున ఏ రాజకీయ పార్టీ వస్తే ఆ రాజకీయ పార్టీకి అనుకూలమైన ప్రభుత్వాలు ఒక సింగిల్ నోటిఫికేషన్ ఇచ్చి ఆ ఆలయాన్ని లాగేసుకుంటున్నారు. ఉదాహరణకి మీ తాతగారు ఒక అద్భుతమైన ఆలయాన్ని కట్టారు, చాలా జయజయమానంగా విరాజిల్లుతోంది, లక్షల రూపాయల ఆదాయం వస్తుంది, మీరు ఏ రకంగా ఆశించకుండా బ్రహ్మాండంగా నడుపుతున్నారు. ఏదో చిన్న వివాదం వచ్చింది.
లింగపాలెం జూన్ పదకొండు మలేరియా మహోత్సవాల్లో భాగంగా మంగళవారం మండలంలోని కె గోకవరం పిహెచ్సిలో మలేరియా అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యాధికారి డాక్టర్ are Krishna Kishore మాట్లాడారు. మలేరియా నిర్మూలనకు ప్రజలు సహకారం అందించాలని ఆయన కోరారు. గ్రామీణ ప్రజలకు దోమకాటు ద్వారా వచ్చే వ్యాధుల గురించి వివరించి అవగాహన కలిగించాలని ఆయన ఆరోగ్య కార్యకర్తల్ని, ఆశా వర్కర్లను సూచించడం జరిగింది. కార్యక్రమంలో సౌ యూనిట్ అధికారి ఎన్ఏ ప్రసాద్, ఆరోగ్య విస్తరణ అధికారి ఎస్కే అబ్రహాం హుస్సేన్, ఆరోగ్య పర్యవేక్షకులు ఉమా మహేశ్వరరావు, రాణి శేఖర్, విష్ణుమూర్తి తదితరులు పాల్గొన్నారు.
కనిపించ కనిపించాలి కదా సార్, అది కనిపించట్లేదు.
ఉమ్.
జూన్ ఒకటో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు కూడా మలేరియా మాసోత్సవం జరుపుకుంటున్నాం. ఈరోజు కే గోపురం పిహెచ్సిలో ఈ మలేరియా ర్యాలీని నిర్వహిస్తూ ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేయాలని ఒక ఉద్దేశంతో ఒక మలేరియా కేసు కూడా నమోదు కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే ప్రజలు భాగస్వాములు చేసి ఏ రకంగా ఈ దోమకాటు వ్యాధులు రాకుండా కాపాడాలనే విషయం గురించి మరి ఆశాలు, ఆరోగ్య కార్యకర్తలు, ఎమ్మెల్యేస్పీలు అందరూ కూడా సమాజంలో అవగాహన పెంపొందించాలని సూచించడం జరిగింది. మరి అదేవిధంగా ప్రజలు కూడా ఈ యొక్క మహత్తర కార్యక్రమంలో భాగస్వాములై ఈ దోమల నిర్మూలనకు అందరూ సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి చింతలపూడి సబ్ యూనిట్ ఆఫీసర్ గారు ప్రసాద్ గారు కూడా ప్రతిరోజు ఒక పిహెచ్సి సందర్శించి ఈ అవగాహన కార్యక్రమాలని సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. మరి అందరూ కూడా ఇది సామాజిక బాధ్యతగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, ప్రజలు అందరూ కూడా ఈ మలేరియా అంతం చేయడానికి దోహదపడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మలేరియా అంతా.
ప్రకృతి పుట్టక ముందే నీవు కావాలని దేవుడు కలలు కన్నాడని C P T S director Guntur reverend K Ammarao తెలిపారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరులోని ఉత్తర దళిత వాడనందు గల తెలుగు బాప్టిస్ట్ చర్చి ఉత్తరమునందు ఈ నెల తొమ్మిదో తేదీ నుంచి నేటి వరకు యేసుక్రీస్తు రక్షణ సువార్త సభలు పాస్టర్ రెవరెండ్ ఎల్లమాటి శ్రీకాంత్ విశ్వనాథ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో మంగళవారం ముగింపు సువార్త సభల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అమ్మారావు పాల్గొని మాట్లాడారు. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించెను. తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనం తన ఎదుట పరిశుద్ధాత్మలుగా నిర్దోషులమై ఉండవలెనని జాగ్రత్త పునాది వేయపడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను అని తెలిపారు. సంఘ పెద్దలు పర్యవేక్షణలో జరిగిన కూడికలో దాతలు, సంఘస్థులు సహకారంతో మంగళవారం రాత్రి ప్రేమ విందు ఏర్పాటు చేశారు.
మరికొన్నిటిని నీటి ద్వారా, మరికొన్నిటిని ప్రకృతిలో ఆకాశంగా పిలువబడుతున్నటువంటి వాటి ద్వారా కొన్నిటిని అనుగ్రహించాడు. అంటే ఉదయాన్నే లేచిన దగ్గర నుండి గుక్కెడు నీటితో ప్రారంభమయ్యే మన జీవితం ఉదయం లేవగానే కొంచెం మంచినీళ్ళు, వేడి నీళ్ళు తాగటం అనేది సహజంగా జీవితంలో మనందరం కొంతవరకు ప్రారంభిస్తూ ఉంటారు. కొంతమంది వాళ్ళ జీవిత ప్రణాళికలో దీన్ని ఒక భాగంగా తీసుకొని వామ్ వాటర్ అంటారు, వేడి నీళ్ళతో రోజును ప్రారంభిస్తారు. సాయంత్రం అయ్యేసరికి ఎన్నో విధాలైన భోజన పదార్థాలను తీసుకొని ఆ వాటి ద్వారా వచ్చే శక్తిని మనం మరలా తిరిగి వినియోగించుకోవటానికి అవసరమైన భోజన పదార్థాన్ని తీసుకుంటూ ఉంటాం. అంటే దానికి పేరు ఏదైనా పెట్టండి, బ్రేక్ఫాస్ట్ అని పెట్టండి, లంచ్ అని పెట్టండి, డిన్నర్ అని పెట్టండి, పేరేదైనా ఎర్లీ అవర్స్ లేచిన తర్వాత ప్రారంభించినటువంటి ఈ భోజనం నేను ప్రకృతిలో నుండి మాత్రమే దొరుకుతుంది. నీరైనా ప్రకృతిలో నుండే రావాలి, ఆహారమైనా ప్రకృతిలో నుండే రావాలి. అయితే ఈ దేహానికి అవసరమైనవి మట్టిలో నుండి ఇచ్చినప్పుడు ఈ సువార్త అన్నటువంటి దానిని మాత్రం ఎక్కడ నుండో ప్రవేశపెట్టడానికి గల కారణం ఏంటి, దీని వెనక ఉన్న అర్థం ఏంటి, అసలు ఇది దేనికి ఉపయోగపడుతుంది అని విజ్ఞత కలిగిన ఏ వ్యక్తి అయినా ఆలోచించాలి. విజ్ఞత కలిగిన ఎవరైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిది వస్తే అప్పుడు అలెగ్జాండర్ అనబడిన చక్రవర్తి చరిత్ర ప్రారంభమైంది. అలెగ్జాండర్ అన్న చక్రవర్తి చరిత్ర ప్రారంభం కాబట్టి అతడు పుట్టాడు అని ఆ రోజు వాళ్ళు నమ్మారు. పరిపాలించిన కాలం వెనక ప్రపంచాన్ని పరిపాలించిన రాజ్యాలలో నాలుగు సామ్రాజ్యాలు ఉంటాయండి. మొట్టమొదటి బాబిలోనియన్ కింగ్డమ్, రెండోది మేడో పెర్షియన్ కింగ్డమ్, మూడోది గ్రీక్ ఎంపైరిజం, నాలుగు రోమన్ ఎంపైరిజం. ఈ రోమన్ ఎంపైరిజం కాలంలో క్రీస్తు పుట్టాడు. అంతకుముందు ఒక మూడు వేల సంవత్సరాల క్రితం అనుకుంటే మూడు వేల సంవత్సరాల క్రితం మానవ మనుగడ గురించి చరిత్ర ప్రారంభమైతే ఈ భూమి పుట్టి పదమూడు పాయింట్ ఏడు మిలియన్ కోట్ల సంవత్సరాలు అయితే నీ తల్లికి నీ తండ్రికి వివాహం జరిగి కేవలం ఒక యాభై
పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా పార్టీ అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్ విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా శ్రీధర్ మాట్లాడుతూ జిల్లాలో శాంతి భద్రతల పర్యవేక్షణ కోసం ఇప్పటి వరకు పోలీసులు బలంగా పనిచేశారని, శాంతి భద్రతల్ని అదుపు చేయడానికి చిన్న చిన్న సంఘటనలు జరిగినా పోలీసులు కఠిన సెక్షన్ల కింద కేసు నమోదు చేశారని తెలిపారు. వైకాపా ప్రభుత్వం అన్నం పెట్టే ఆంధ్రప్రదేశ్ ని గంజాయి ఆంధ్రప్రదేశ్ గా మార్చారని, ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు తీసుకునే ప్రతి నిర్ణయం మంచి భవిష్యత్తు కోసం మాత్రమేనని, వైసీపీ ప్రభుత్వంలో మూసివేసిన అన్న క్యాంటీన్లను తిరిగి తెరిపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి కొట్టా కిరణ్, సీనియర్ నాయకులు కపలవాయి విజయ్ కుమార్, వేములపల్లి నర్సయ్య, జిల్లా అధికార ప్రతినిధి రాపర్ల జగ్గారావు, జిల్లా మహిళా అధ్యక్షురాలు దాసరి ఉదయశ్రీ పాల్గొన్నారు.
సార్ ఒకసారి.
పల్నాడు జిల్లాలో అనేక రకాలుగా శాంతి భద్రతలను పరి పరిరక్షించాలనే ఆలోచనతోటి ఇక్కడున్న ఎస్పీ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, కారణాలు ఏమున్నప్పుడు కూడా బలమైన ఎఫ్ఐఆర్లను అనేది నమోదు చేశారనేది ప్రజల నుండి వస్తున్న వార్తలు. చిన్న చిన్న విషయాల్లో కూడా రౌడీ షీటర్లను ఓపెన్ చేస్తున్నాము. అదేవిధంగా చిన్నపాటి వాటిని ఎస్సీ ఎస్టీ కేసులుగా బనాయించటం, గొడవ ఉన్నా లేకపోయినప్పుడు కూడా అక్కడ చిన్న గొడవ జరిగిందంటే త్రీ not seven cases వరకు కూడా వెళ్ళటం, ఇవన్నీ ప్రజల్లో తెలియని ఆందోళనని సృష్టిస్తూ ఉన్నాయి. దయచేసి గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చిన మరి వాళ్ళని ఏ విధంగా వారి మీద చర్యలు తీసుకుంటారు, అదేవిధంగా గంజాయి బ్యాచ్ని అణిచివేతకి ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది కూడా మరి మనం ఎదురు చూడాల్సిన పరిస్థితులు అనేది కూడా ఉన్నాయి. తప్పనిసరిగా నేను ఒకటే నా నమ్మకం అయితే ఉంది, తెలుగుదేశం పార్టీ మరి ఎప్పుడు ప్రజల కోసం, సామాన్యుని కోసం, అదేవిధంగా సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు వచ్చినప్పుడు కూడా ఒక గుర్తింపు అనేది తెచ్చుకుంటూనే ఉంది. అందుకని భారతదేశంలో ఈ ఆంధ్రప్రదేశ్ కంబైన్ ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పటికీ ఈరోజు నవ్య ఆంధ్రప్రదేశ్గా ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, గుర్తించు గుర్తించబడాలి అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఉండాలి. దానికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉండాలనేది ప్రజలందరి ఆకాంక్షగా ఉంటుంది. తప్పనిసరిగా.
సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకల్ని విజయపురి సౌత్ లో టీడీపీ జనసేన నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా నాయకులు కేకును కట్ చేశారు. అనంతరం టీడీపీ మండల అధ్యక్షులు నేరేటి వీరాస్వామి యాదవ్ మాట్లాడారు. నందమూరి బాలకృష్ణ సినీ రాజకీయ రంగాల్లో తనదైన ముద్ర వేసుకున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో విజయపురి సౌత్ టీడీపీ అధ్యక్షులు బొల్ల వెంకటేశ్వర్ల చౌదరి, ఆడిపు కోటయ్య, పి రామచంద్ర నాయకు, తోటకూర పరమేశ్వరరావు, సత్యబాబు, జనసేన అధ్యక్షులు రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలో మున్సిపల్ పాలనపై మున్సిపల్ పాలకులు చేతులెత్తేశారు అంటూ పట్టణ అడ్వకేట్ దివ్వెల శ్రీనివాసరావు మంగళవారం పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన పట్టణం భాగంగా మాట్లాడుతూ మున్సిపల్ అధికారులు అసలు సత్తెనపల్లి మున్సిపాలిటీ పనిచేస్తుందా లేదా అనే సందేహం ప్రజల్లో కలుగుతుందని తెలిపారు. పట్టణంలో పడవేసిన పారిశుద్ధ్యంపై అసలు అధికారులు చర్యలు తీసుకుంటున్నారా లేదా అని ప్రశ్నించారు.
పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలో చేతులెత్తేసిన మున్సిపల్ పాలకులు దీన్ని అదునుగా తీసుకొని అసలు సత్తెనపల్లిలో మున్సిపల్ కార్యాలయం పనిచేస్తుందా లేదా అనే సందేహం ప్రజలకు కలుగుతుంది. సత్తెనపల్లి పట్టణంలో ప్రధాన రహదారుల్లో కానీ మరి వార్డుల్లో కానీ మారుమూల ప్రాంతాల్లో కానీ ఎక్కడ చూసినా కానీ విపరీతంగా చెత్త నిల్వలు పేర్కొని పోయి ఉన్నాయి. మరి ఇదే అదునుగా తీసుకొని పాలన మీద మరి పాలకులు దృష్టి పెట్టలేదనే ఉద్దేశంతో మున్సిపల్ అధికారులు శానిటరీ రంగంలో పడకేసింది. మరి ఇప్పుడే వర్షాలు ప్రారంభమైనాయి, మరి సీజనల్ వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి సత్తెనపల్లి పట్టణంలో సంబంధిత మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి ప్రధాన రహదారుల పక్కన ఉన్నాయి కానీ వార్డులో ఉన్నటువంటి చెత్త నిల్వల్ని శుభ్రపరిచి సత్తెనపల్లి చెత్త రహిత సమాజంగా తీర్చిదిద్దాలని కోరుతా ఉన్నాం.
కొవ్వూరు గామన్ బ్రిడ్జిపై బ్రాహ్మణగూడెం గ్రామానికి చెందిన వ్యక్తి ఫ్యాన్ తో గోదావరిలో దూకి ఆత్మహత్య చేసుకుంటారని ప్రకటిస్తున్నాడు. సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి అత్యధిక మంది ఓట్లు వేసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయారు, విచారణ చేయాలని డిమాండ్ చేస్తున్నాడు. పోలీసు అధికారులు వస్తే దూకేస్తారని బెదిరిస్తున్నాడు.
కూడా మేము, నేను, నా బిడ్డలు, నా భార్య
కొంచెం అటు వెళ్ళు, అటు వెళ్ళు, అటు వెళ్ళు.
నేను నా బిడ్డలు, నా భార్య, మేమందరం కూడా ఈరోజు ఆత్మహత్య చేసుకుంటాం. మాకు న్యాయం జరగాలండి. ఈ వీడియో జగన్ గారి దగ్గరికి వెళ్ళాలి. మేము చనిపోయినా పర్లేదు, మేము చచ్చిపోయినా పర్లేదు, కానీ జగన్ గారి దగ్గరికి వీడియో వెళ్ళి పెద్ద పెద్ద అధికారులు, రాష్ట్రపతి దగ్గర కూడా, రాష్ట్రపతి గారి దగ్గర కూడా, ద్రౌపది ముర్ము గారి దగ్గర కూడా ఇది వెళ్ళి న్యాయం చెయ్యాలండి మాకు. లేదంటే మా జగన్లే మేము లేకపోతే నేను నా బిడ్డలో కలిసి గోదావరిలో దూకి చచ్చిపోతామండి. నా భార్య, మేము మొత్తం మా ఫ్యామిలీ పోయినా పర్లేదు, యావత్ రాష్ట్రంలో ప్రజలందరూ బాగుంటే చాలండి. నేను పోతే పోనీ, నా ఫ్యామిలీ పోతే పోనీ, ఒక కుటుంబం పోతే ఒక కుటుంబం పోతే పోలేని కుటుంబాలు మన రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్ సౌభాగ్యంగా ఉంటది. ఎందుకంటే ఇంకా ప్రమాణ స్వీకారానికి టైం ఇమ్మని అడుగుతున్నాం. ఎందుకంటే రేపు పొద్దున ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా ఆయన చేసేస్తే ఇంకా మాకు మా చేతుల్లో ఏమీ లేనట్టే. మాకు ఎన్ని సీట్లు వస్తామేంటి? మరి అంత దారుణంగా ఎందుకు ఓడిపోవాలి మేము? మా జగన్ అన్న అంత దారుణంగా ఎప్పుడు ఓడిపోలేదు. ప్రజలందరూ అడుగుతున్నారు మా ఓట్లు ఇయ్యి, మేము వేసిన ఓట్లు ఇయ్యి అంటే ఎవరు సమాధానం చెప్పట్లేదు, ఎవరు సమాధానం చెప్పట్లేదు. మా చావే మాకు సమాధానం కావాలి. మేము చచ్చిపోయామనుకో, మేము చచ్చిపోతే మా యొక్క ఈ ఈ కేసు, మా యొక్క ఈ గొడవ, మా యొక్క ఈ యొక్క ధర్నా మొత్తం ప్రజలందరికీ వెళ్ళాలి. ప్రజలందరికీ వెళ్ళి వీడియో ఈ వీడియో చూసి అనేకులు స్పందించి అధికారుల దగ్గర తీసుకెళ్తేనే కానీ, ఎవరో ఒకరు చచ్చిపోతేనే కానీ ఎవరు వినరు. నా ఫ్యామిలీ మేము మేము చచ్చిపోయినా పర్లేదు, ఈ వీడియో మాత్రం అంతటా వైరల్ చేసి మన జగన్ని మళ్ళీ సీఎం చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నానండి. అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం. ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎగ ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎగరవలసిన పార్టీ ఆ పార్టీ కాదండి, కేవలం మా జగనన్న పార్టీ ఎగరాలండి. మా జగనన్న పార్టీ ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎగరాలండి. మా జగనన్న సీఎం అవ్వాలి. మాకు జగన్ మా జగనన్న సీఎం అవ్వకపోతే నేను ఇక్కడ నుంచి దూకి చచ్చిపోతాం, మా ఫ్యామిలీ అందరూ దూకి చచ్చిపోతామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎవరు చేస్తారో ఎలా చేస్తారో తెలియదు, మాకు న్యాయం జరగాలి. మా సీఎం జగన్ మళ్ళీ సీఎం అవ్వాలి. ఈ రెండు వేల ఇరవై నాలుగు మా జగన్ సీఎం అవ్వాలి. లేకపోతే మేము అందరూ చచ్చిపోతాం, మా ఫ్యామిలీ అందరూ ఇదే గోదావరిలో దూకి చనిపోతాం. మరీ మరీ హెచ్చరిస్తున్నాం, మీడియా వారు అందరూ స్పందించండి. జై జగన్, జై జై జగన్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.